బావగారు లేకపోయినా నువ్వు ఒక్కదానివి ముగ్గురు ఆడపిల్లలతో ఇంటిని నెట్టుకు అంటే నాదేం లేదన్నయ్యా పద్దు ఉంది కదా ఇంటికి మగదిక్కులా ఎస్ ఎస్ అది చిన్నప్పటి నుండి ఫైర్ బ్రాండే కదా డూ యూ వాంట్ టు హావ్ కాఫీ ఆర్ టు డ్రింక్ బ్రదర్ ఇన్ లా వాట్ బ్రదర్ ఇన్ లా యు మీన్ బావా నో థాంక్స్

అక్క నీ కోసం వెయిట్ చేస్తుంది కలిసావా అందరం అదే చెప్పాం అన్నయ్య అబ్బాయి వచ్చాడు డాడ్ ఎస్ సన్ ఐ జస్ట్ మెట్ ఐ మెట్ హె టూ ఐ ఏంట ఇంగ్లీష్ బాగానే ఉంటది కానీ విషయం చెప్తే బాగుండదేమో చెప్తా ఎలా చెప్పాలో అర్థం కావటం చెప్పన్నయ్య వాడు ఫ్లైట్ లో మూడు సీట్లు మారాడు ఇంజనీరింగ్ మూడు సంవత్సరాలు చదువుకున్న తర్వాత చివరి సంవత్సరంలో నేను డాక్టర్ అవుతానన్నాడు ఇప్పుడే వానాడ నేను ఇంతాకే పద్దుని చూశాను సీతాలక్ష్మిని చేసుకోను పద్దుని చేసుకుందామన్న పద్దు అందరు నన్ను పిచ్చోడి చేసిందే ఐ కంట వైట్ టు మారీ సో కాజియస్ సీతాలక్ష్మి ఐ మీన్ యూనో ఇట్స్ లేదు సీతాలక్ష్మి అయినా పద్దు అయినా ఇద్దరు నా వెనపడలే కదా ఏం కాదులే నేను ఏమిస్తున్నానని చెప్పరా అంటే నువ్వు ముని చెప్పు నువ్వు ముంచెప్పని లేట్ చేసావు ఇప్పుడు చూడు ఆ యోయోగాడి వచ్చి గద్దలా తనుకుపోతున్నాడు ఓ పనిచేరా వాళ్ళ పెళ్లికి వెళ్ళి ఇస్తురాకలేదు ఓ పని అయిపోతుంది

అందుకే బావకు ఇంకా నయం రాగానే నేనేదిరిలలేదు నన్ను చేసుకుంటాననే వాడేమో నొర్మి అమ్మాయికి నచ్చిందని పెళ్లి జరగడమో నచ్చలేదని పెళ్లి ఆగడమో జరగదమ్మా మామయ్యకి మనసు నొప్పకూడదు అప్పుల పాత తట్టుకోలేక మీ నాన్న ఇలా మనల్ని అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళినప్పుడు మన ఇల్లు వేలం పాడేస్తుంటే మామయ్య కదా కట్టి కట్టించాడు మన పను కూడా కాపాడాడు కదమ్మా దానికి మనం విలువ కట్టగలమా అందుకని కృతజ్ఞతగా ఉండాలి డబ్బే అయితే నందు తెచ్చిచ్చేవాడేగా పెట్టాలి ఇంకా పని చేయగలడుగా అక్క పెళ్లి ఆగకుండా నందునే పెళ్లి చేసుకుంటే లక్ష్మక్క అమెరికా బావ ఎలాగో నాకు నచ్చలేదు దీన్నే చేసుకొని ఇది అమెరికా వెళ్ళిపోయాక నువ్వు నేను నందు హాయిగా ఉండొచ్చు అక్కని అంటాం అతని ఇష్టం కానీ నన్ను చేసుకుంటానంటా అది కూడా అతని ఈ కుటుంబాన్ని వేరు చేయకే మరో మంచి సంబంధం దొరకపోదు ఖచ్చితంగా దొరుకుతుంది ఏ నందు ఉన్నాడుగా ఏ అదని నీకెందుకు సర్లే ఇంకా నాలుగేళ్ళు అయ్యాక నందు నేనే చేసుకుంటాను మొహం పగలు కొడతాను వయసుకు మించి మాట్లాడామంటే ఏం తీసుకుంటావు కాఫీ కాఫీయా వాయ్ వాయిన్ వద్దా మీ ఇండియన్ గర్ల్స్ అంతే మారరు వన్ కాఫీ వన్ బియర్ ఓకే కాఫీ వేడిగా ఉండాలి బియర్ షుడ్ బి చిల్డ్ ఓకే ఇది అదైనా అదిదైనా ప్రాబ్లం అవుతుంది షూర్ సార్ ఎలా చెప్పాను మీ ఇండియన్ గర్ల్స్ తో ప్రాబ్లం ఇదే ఎక్కువగా ఆలోచిస్తారు మీ దగ్గర ఆలోచించరా అన్నిటికీ ఆలోచించరు పదు నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా షాక్ తిన్నావా రాంగ్ క్వశ్చన్ అనుకుంటా ఉన్నారు ఉన్నారు ఇష్టం లేకపోతే చెప్పాల్సిన అవసరం లేదు కానీ ప్రీమ్యారిటల్ సెక్స్ మీద నీ ఒపీనియన్ ఏంటి నా ఒపీనియన్ లో ఏ ప్రాబ్లమ్ లేదు పెళ్లికి ముందు సెక్స్ అంటే తప్పేము పద్దు జస్ట్ ఎస్ ఆర్ నోలో ఆన్సర్ చెప్పు నాకు ఐ యు వర్జన్ షాప్ తిన్నావు కదా ప్పాలి కదా ఐ లైక్ ఇట్ ఐ లైక్ మనీ వన్ పట్టించుకో ఇండియాతో బ్యాక్ కూడా ఉంటుంది అతను ఐ వ సో రాంగ్ నెక్స్ట్ సండే మన ఎంగేజ్మెంట్ వెయిటర్ ఛాంపియన్ అంత పెద్ద పెద్ద అని చెప్పావా అవును సిగ్గు లేకుండా చెప్పాను సిగ్గు వదిలేసి చెప్పాను అలా చెప్తే నన్ను వదిలేసి అక్కను పెళ్లి చేసుకుంటాడేమో అని ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఆ ఆలోచించాను నందు దీనికి ఒకే ఒక సొల్యూషన్ ఏంటది నువ్వు హెల్ప్ చేయాలి కొంచెం కష్టమే ఏం చె ఇప్పుడు స్టోరీ చెప్పాలండి నేను నువ్వు చాలా డీప్ లవ్ లో ఉన్నాం అలా నటించాలంతే కొంచెం కష్టమే కదా కానీ నా కోసం అదే మా అక్క కోసం చేస్తావని నాకు తెలుసు చేస్తావు కదా ఏంటంటే నేను వర్జిన్ కాదని చెప్పినా అది వాడు చాలా తేలిక తీసుకున్నాడు కానీ వాడి కళ్ళ మన ఇద్దరం చాలా క్లోజ్ గా మూవ్ అయితే వాడు భరించలేడేమో అని నా ఐడియా అప్పుడైనా నన్ను వదిలేసి అక్కం చేసుకుంటాడేమో నందు అక్క జీవితాన్ని నువ్వే నిలబెట్టాలి అవి చేతులే మీరు మీ అవసరానికి వాడి బాడీ పార్ట్లు మార్చేయకండి వాడు బాగానే నటిస్తాడు కాదు కాదు జీవిస్తాడు ఏరా మీరు పదండి నిజంగానే తండ తండ్రి దగ్గర ఒక రోజు కొడుగ్గా నటించాల్సి వచ్చింది ఇప్పుడు ప్రేమించిన అమ్మాయి దగ్గరే ప్రియుడిగా నటించాల్సి వస్తుంది ఏం జీవితం రే బాగా దెబ్బతింది ట్రాన్స్ప్లాంటేషన్ అదే గుండె మార్పిడి తప్పదు వీలైనంత త్వరగా చేయించుకుంటే మంచిది లేకపోతే బతకడం చాలా కష్టం చూసి ఎంత కాలం అయిందిరా అదేంద్రా మొన్నే కదా అమెరికా వచ్చింది అదేరా ఎవరి మీద కురుపు వస్తే తీసుకుంటానికి వచ్చాను కదా అవును అవునులే నువ్వు ఎమ్మెల్యే అయ్యాక ఇండియాలో తక్కువ ఫారెన్ లో ఎక్కువ ఉంటున్నావు కదా నమస్తే సార్ నమస్తే ఈ అబ్బాయి భలే ముద్దుగా బొద్దుగా ఉన్నాడు మనం పెంచుకున్నావా ఇది పెంచుకునే వయసా దీన్ని నేను ఎత్తికెళ్ళొచ్చా ఏందిరా రా బ్యాగం సార్ తీసుకో పదరా అలాగే నా చెల్లెలు నమస్కారం అండి నమస్కారం అమ్మా

తెలిసింది ఎమ్మెల్యేకులు వచ్చారు డాడీ పిలుస్తున్నారు పద ఐ హెల్ప్ యూ పద్దు అది కూడా ఆ అమ్మాయి నాకు కాబోయే కార్డలు పిల్ల బాగుందిరా అవును ఆ పిల్ల పక్కన ఉంది ఎవడరా బదు బాయ్ ఫ్రెండ్ అనుకో అదే బాయ్ ఫ్రెండ్ అంటాడు మనదే కాలం మారిపోయింది కదా ఇప్పుడు అంత వెస్టర్న్ కల్చర్ ఏంటో నమస్కారం అమ్మా నమస్కారం అండి ఎంత బాగున్నాడు నువ్వు ఇట్లా రాజ్యం నువ్వు మీ అబ్బాయికి ఒకేసారి పడి జరిపిస్తే పోలా మళ్ళీ మళ్ళీ రాకుండా నిశ్చితార్థం తర్వాత పెళ్లి దాకా వాడు నిశ్చయం మారకుండా ఉంటే చేద్దామని బావ తోలు తీద్దామని అదే మీ బావ కోసం మావిడి పండు తోలు తీసిన పద్దు నువ్వు తోలు బావా ఈ పళ్ళు అంతవే నో ఆ తోల్ మీద ఈ ఇండియన్ ఫర్టిలైజర్స్ ఈ పొల్యూషన్ ఇట్స్ నాట్ హైజీనిక్ యు నో ఇది కో టిష్యూ పేపర్ బాత్రూమ్ లో తుడుచుకోవడానికి ఏ థాంక్స్ ఎకానమీ సైజ్ లేవా తుడుచుకోవడానికి ఏదోట్లా హ వెరీ హైజీనిక్ వాట్ ఆ అయ్యో ఎంత రక్తం రాంబాబు బ్యాండేజ్ తీసుకురా నువ్వు తోలు తీయడం ఎందుకు వేల్ కట్ చేసుకోవడం ఎందుకు చాలా నొప్పిగా ఉంది నందు నోట్లో పెట్టుకుంటే లేదు పద్దు బాయ్ ఫ్రెండ్ వేలు తగ్గితే ఇంత రియాక్ట్ అవుతుంది కట్టుకోబోయి వేలు తగ్గితే అవుతుందో కంగారు పడుతుంది చా ఆ పదు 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 వేలు తగ్గింది వేలు తగ్గింది పదు ఉండు నందు అయ్యో దీనికైతే డాక్టర్ని పిలవాల్సిందే ఉండు ఉండు హలో డాక్టర్ అంకులా నేనే ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు చాలా ఇష్టాలు అయ్యో మర్చిపోయాను మా బావకి వేలు తగ్గిందా ఏం చేయాలిలే టెన్షన్ పడకు బావా ఏం కాదు కొంచెం సున్నం పెడితే ఓకే అటూ పదనందు సరిపోతా రూమ్కి వెళ్దాం

వాళ్ళ బావ మన స్మార్ సీతం చేసుకుంటే పద్దు సంతోషిస్తుంది ఇప్పుడు మనకు అది ఇంపార్టెంట్ పాతికాల క్రితం నేను ఒక అమ్మాయిని ప్రేమించాను రా హఠాత్తుగా వ్యక్తి ఊడబడి మా ప్రేమ కథను పాడు చేశాడు నా కొడుకు అదే పోలికి రావాలా నీ ఏమైందన్నా నీ ప్రేమ సత్యమైంది అదే గెలిచిందిగా నీ విషయంలో మాత్రం ఊరుకోడు నీ ప్రేమను గెలిపిచ్చి నా ప్రేమ సత్యమైంది అయితే మీరేం గెలిపించక్కర్లేదు అసలు పద్దు గురించి చెప్పాలంటే తనలో ఉండే ఆ ఎనర్జీ గురించి చెప్పాలి బా ఏమ ఎనర్జీ ఏమ ఎనర్జీ ఆ డాక్టర్ బాగున్నారా మీరు నన్ను గుర్తుపట్టలేదా ఆ ఓ మీరా మీ ఎవరిక అబద్ధం నేంది కాదు ఇప్పుడు ఎలా కాదు నా ఫ్రెండ్ అంతే ఇప్పుడు అమ్మాయి బానే ఉంది ఓకే వస్తానండి సరే రమేష్ నందు నందు పద్దుకి ఆ బోర్షం కూడా అయిపోయిందా ఇప్పుడు అవన్నీ ఎందుకులేండి ఎలా ఎలా ఏంటండి ఎలా మీరు కూడా మరిను చిన్నపిల్లలాగా అదే ఏ పొజిషన్ ఏ పరిస్థితిలో జరిగింది వర్షం కురిసిన రాత్రి పద్దు వాళ్ళ ఇంట్లో గొడుగు లేదు పాపం గొడుగండి గొడుగండి మీరు ట్ోల్ కట్ చేస్తే నేను చెప్றం పద్దు కొను కోసం పైకి వచ్చింది అదే సమయంలో నేను ఒంటరిగా ఉన్నాను ఒంటరిగా ఉన్నావా ఆ క్షణంలో ఎ పద్దు పిసరతును ఎంత పంచేసిందా ఓ గుడు గురుకొచ్చుగా ఆ ఇదంతా విధి ఆడిచ్చిన వింతలాటకం మనం పైవాడి చేతుల్లో కీలుబొమ్మలం మీకెలా తెలుసు మేము తెలుసు మళ్ళీ చూస్తామమ్మా అమ్మా చాలు